గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైంది అని దేవుని వాక్యం చెప్తుంది. నిజమైన గుణవతి భర్త ఎలాంటి వాడైనా సరే, భర్త ఎలాంటి వాడైనా సరే నా భర్త గొప్పవాడు అని చెప్తుంది. భర్త ఎలాంటి వాడైనా సరే నా భర్త చాలా విలువైన వాడని చెప్తుంది. ఎందుకంటే గుణవతి జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని దేవుని వాక్యం చెప్తా ఉంది. జ్ఞానవంతురాలు కుటుంబీకులను, మరి ఇంట్లో ఉన్నటువంటి అందరినీ, మరి అలాగే పాలివారిని, స్నేహితులను, ఆ వీధిలో ఉన్నవారిని, సంఘంలో ఉన్నవారిని అందరినీ కూడా ప్రేమతో ఆకట్టుకుంటుంది. ఆ జ్ఞానవంతురాలు ముఖ్యంగా అత్తామామల్ని కంటికి రెప్పలా చూస్తుంది. ఎందుకంటే జ్ఞానవంతురాలు కాబట్టి చూస్తుంది. అలాగే మరి ఇంకొక మాట కూడా ఉంది, జ్ఞానవంతురాలు ఏం కడుతుందంట? ఇల్లు కడుతుందంట. మూడురాలు తన చేతులతో తన ఇంటిని ఊడబెరుకుతుందని దేవుని వాక్యం చెప్తా ఉంది. జ్ఞానవంతురాలు ప్రేమతో అందరిని ఆకట్టుకొని ఈమె మంచి స్త్రీ అని మంచి పేరు తెచ్చుకుంటుంది. భర్త ఇంట్లో ఏం తెచ్చినా తేకపోయినా అర్థం చేసుకొని మరి సర్దుకొని పోయే వ్యక్తి ఎవరయ్యా అంటే జ్ఞానవంతురాలు. నువ్వు ఎలా ఉన్నావు? జ్ఞానవంతురాలా ఉన్నావా లేకపోతే ఎలా ఉన్నావు అనేది ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని జ్ఞానవంతురాలుగా ప్రవర్తించు. ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.